ఉన్నాం, వాజేడు పరిసర ప్రాంతంలో ఉన్నాం. మన తెలంగాణ రాష్ట్ర మంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి, గిరిజన అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క ఉన్నారు. సీతక్కతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అక్క, ఇప్పుడు పోయిన సంవత్సరం, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎప్పటికప్పుడు అలర్ట్ అయ్యిండు. గత సంవత్సరం అనుభవం మనకు ఉంది. గత సంవత్సరం కూడా ఎంతో వాగులు కొట్టుకుపోతుంటే ఆ పరిస్థితి చూసి చూడలేని పరిస్థితి ఎంతో ఎదుర్కొన్నారు. ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు మీరు మంత్రి అయినాక ఎలా ఉంది?
ఇప్పుడు అనుభవంతో పాటు కొంత అధికారం కూడా, అంటే మేము నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం మాకు వచ్చింది. గతంలో మేము ఏమైతే పరిశీలించినామో అవి రిక్వెస్ట్ రూపంలో మేము పెడతా ఉన్నాం. వాళ్ళు అంత సీరియస్ గా తీసుకుంటారా తీసుకోరా అనేది జరిగింది చాలా వరకు. కాబట్టి ఇప్పుడు అధికారులకు నా అనుభవాన్ని చెప్తున్నా, అదే విధంగా మీరు డెసిషన్ తీసుకోండి అని కూడా వాళ్ళకు డైరెక్ట్ ఆర్డర్స్ ఇచ్చేస్తారు. అంటే సూచన అనుకోండి, ఆర్డర్స్ అని ఎనీథింగ్ ఏదైనా కానీ జరుగుతుంది. కానీ గతంలో మనము రిక్వెస్టులు రిక్వెస్టులు పెడితే వీళ్ళు ఇట్లనే అనేది కూడా ఉండేది. సో అట్లా కాకుండా అనుభవాన్ని ఈ ఇప్పుడు నాకుండే అవకాశాన్ని రెండింటిని కలగలిపి మేము అనేక చేంజెస్ తీసుకున్నాం. అధికార యంత్రాంగం మొత్తం కూడా కలెక్టర్ గారు కూడా నూతనంగా వచ్చారు. వారు కూడా చాలా యాక్టివ్ గా అన్ని కూడా ఫాలో అప్ చేస్తా ఉన్నారు. ఎస్పీ గారు కూడా వాళ్ళ టీం అంతటిని కూడా మోటివేషన్ చేసుకుంటూ ఎక్కడెక్కడ వాగుల దగ్గర పెట్టడం జరుగుతుంది. అదే విధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మేము వారి యొక్క హెల్ప్ అడుగుతున్నాము. అది ఎక్కడైతే ఊర్లు మునిగిపోతున్నాయో అట్లాంటి వాటి దగ్గర కూడా వారి యొక్క సపోర్ట్ని తీసుకొని భవిష్యత్తులో కూడా పర్మనెంట్ గా ఈ వరదల యొక్క ప్రభావం ఆయా గ్రామాలకు లేకుండా మేము చర్యలు తీసుకుంటాం.
అంటే ములుగు అంటేనే ఏజెన్సీ ప్రాంతం. ఏజెన్సీ ప్రాంతంలో వర్షాలకు గతంలో కూడా సీతక్క కొండాయి మల్యాల మధ్యలో ఒక హెలికాప్టర్ కావాలని చెప్పని అప్పుడున్న ప్రభుత్వాన్ని కూడా కోరడం జరిగింది. ఇప్పుడు స్వయంగా సీతక్క దగ్గర ఉండి అటువంటి ఏపీ లేకుండా ఇప్పుడు ఈ రోజు కొండాయి కావచ్చు, ఆ ప్రావాహిక ప్రాంతాలన్నీ తిరిగి వచ్చింది. ఇట్లా ఉన్నాయి ఆ ఏరియాలో.
అదే కొద్దిగా వరదలు వచ్చి ఉన్నది, వాగులు దాటలేకుండా ఎలిశెట్టిపల్లి ములుగు ఏరియాలో మేజర్ గా అదొకటి ఉంది. అదే విధంగా జగ్గన్నగూడెం దగ్గర మన ములుగు మండలంలో మన బొగ్గుల వాగు, అది లో లెవెల్ వంతెన ఉంది కానీ అది దాని నుంచి హై ఫ్లో వస్తుంది. కొండాయికి ఆల్రెడీ తొమ్మిదిన్నర కోట్లతో శాంక్షన్ ఇచ్చినాం. ఆ బ్రిడ్జ్ అయ్యేంత వరకు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కోసం ట్రై చేసినాం. ఈ లోపు వర్షాలతో అది ఆగిపోయింది. అదే విధంగా జగ్గన్నగూడెం దగ్గర కూడా ఐదు కోట్ల శాంక్షన్ ఇచ్చారని మంత్రి కాగానే, కాకపోతే మధ్యలో ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఆయన చాలా వరకు నెక్స్ట్ లెవెల్లో మన అన్ని బ్రిడ్జీలు అయిపోతాయి, ఈ ప్రాబ్లమ్స్ లేకుండా. ఇంకేదైనా చిన్న చిన్న వచ్చినా కూడా మేము ఓవర్కమ్ చేస్తాం. అదే విధంగా గోదావరి దగ్గర కూడా మనము పర్మనెంట్ గా రివిట్మెంట్ కోసం ఏదైతే కరకట్ట దానికోసం ఒక నూతన టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. ఈ లోపు వర్షాలు అంత పెద్ద వర్క్ ఇంత తొందరగా కాదు కాబట్టి ఈ వర్షాలు తగ్గగానే నెక్స్ట్ అక్టోబర్ లో మేము అక్కడి వరకు కూడా స్టార్ట్ చేస్తాం. నెక్స్ట్ ఇయర్ లో గోదావరి లో ఉన్నటువంటి ఏటూరునాగారం కానీ రామన్నగూడెం, మంగపేటకు ఆ ప్రమాదం లేకుండా భయం లేకుండా మేము చేయగలుగుతాం. ఇప్పుడైతే అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాం.
నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఈ నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు ఏం తెలుపుతున్నారు మీరు?
ప్రజలారా, రాష్ట్రంలో ఉన్న ప్రజలు కానీ, ములుగు జిల్లా కానీ, ములుగు నియోజకవర్గం కానీ, ఇప్పుడు మన ప్రకృతి అనేది ప్రకృతి ప్రళయం, ప్రళయం, ప్రకృతి విలయం, మనం ఎవరం ఆపలేం. కానీ మనల్ని మనం సేవ్ చేసుకోవాలి. ఇప్పుడున్న పరిస్థితులు తక్షణం ఆపాలంటే ఆపగలుగుతాం. అడవులు పెంచాలి, ఎక్కడ పడితే అక్కడ ఆ ఇష్టం వచ్చినట్టుగా తవ్వడము, చెరువులను కూడిపేయడం, వాగులను కూడ్చేయడం తోటి ఈ ప్రళయాలు విలయాలు వస్తున్నాయి. ఇవాళ మనం మనం చూస్తే వాగు కోతులుండే ఏరియా పోయి మనం కొట్టుకున్నాం, కోతులు మన మీదకి వచ్చేసి వాళ్ళుండే వాటి స్థావరాలు పోయేసరికి మన దగ్గరకు వచ్చే రోజు మనల్ని డిస్టర్బ్ చేస్తుంది.
వాటి స్థానాలు మనం వస్తుంది.
అట్లనే వాగు ఎట్లా పోయేది అట్లా పోనీయాలి, అట్లా పోకుండా దాన్ని ఆపడంతో అది ఊర్ల మీదకి వస్తున్నాయి. ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఈ ప్రళయాలు విలయాలు జరగాలంటే ఖచ్చితంగా ఒక మంచి టెక్నాలజీని ఫాలో కావాలి. అదే విధంగా ప్రజలందరూ కూడా అడవుల పట్ల మరి కొంత ప్రకృతి పట్ల ప్రేమ, అభిమానం, భయంతో కూడా ఉండాలి. కాబట్టి మనం అప్పుడు సేవ్ అవుతాం. ఇప్పుడైతే తక్షణంగా ఎవరు కూడా బయటికి రావద్దు, అధికారుల సూచనలు పాటించండి. చేపల వేట అనేది చాలా మంది చేపల వేట వేటోళ్ళు ఉంటారు, నాకు తినబుద్ధి కూడా నేను పోయి పట్టుకుంటున్నా గాలం వేసి ఆ వాగుల దగ్గరికి, అది సడన్ గా వచ్చి పొంగుతుంది. ఇట్లాంటిది కూడా అవుతుంది. ఒక నాలుగు రోజులు ఓపిక పట్టండి. వర్షాకాలం మనకి ఇంకా టూ మంత్స్ ఉంటుంది, మాక్సిమం టూ త్రీ మంత్స్ ఉంటుంది. కాబట్టి అప్పుడు చేపలు పట్టుకోవచ్చు, వాగులు తిరగచ్చు, వంకలు చూడొచ్చు. కాబట్టి దయచేసి ఎవరు బయటికి రావద్దని కోరుతున్నాం.
ఇంకోటి, ములుగు జిల్లా అంటేనే పర్యాటక ప్రాంతం. ఇక్కడ రామప్ప, లక్నవరం, బోగత జలపాతం లాంటి పర్యాటక ప్రాంతానికి ప్రయాణికులు వస్తున్నారు. వారు కూడా ఏ విధంగా తెలియపరుస్తున్నారు?
పర్యాటకులు ఎవరు కూడా వర్షము ఎక్కువ ఉన్నప్పుడు దయచేసి రావద్దు. మీరు రెయిన్ ఫాల్స్ కానీ లేదా ఈ రోజు ఉన్నటువంటి ఐఎండి ఐఎండి అలర్ట్ ఏదైతుందో అది దాని రిపోర్టును ఆధారంగా చేసుకొని రండి. పోయినసారి మనకు ముత్యాల దారకి వెళ్ళిండ్రు, పోయి అక్కడే ఇరుక్కోపోయారు, అంటే స్టక్ అయిపోయారు నలభై మంది. ఎస్పీ గారు ప్రాణం తెగించుకొని అక్కడికి పోయిండు గౌస్ గారు. అప్పుడు ఆ రోజు రాత్రి ఆయన మళ్ళీ రిటి రిటర్న్ అయ్యేసరికి ఫోర్ అయింది. ఫోర్ అయిన తర్వాత ఇక్కడ జంపన్న వాగు పొంగింది, అక్కడ జా జాకారం దగ్గర బస్ స్టక్ అయింది. అంటే ఒక అధికారి ఆ ఎక్కడో పోయి స్టక్ అయ్యే పరిస్థితి వస్తే మరి జిల్లా యంత్రాంగం మనం అలర్ట్ చేయలేము. కాబట్టి దయచేసి పర్యాటకులు కూడా వర్షాలు ఉన్న రోజు రావద్దు, ఆ జంపన్న వాగులో కూడా దిగొద్దు, స్నానాలు చేయడానికి రాకండి దయచేసి. మీరు ఇళ్ళలో చేసి వచ్చి మొక్కుకొని పోండి. కానీ మీరు ఈ ములుగు వచ్చేటప్పుడు ములుగు యొక్క సిచ్యువేషన్ తెలుసుకోండి. రాష్ట్రంలో ఏ ప్రాంతానికి వెళ్ళినా పర్యాటకంగా ఆ వాగుంటే వాగు ఎట్లుంటది, లేకుంటే రోడ్ ఎట్లుంటది అనేది కూడా కొంచెం అవగాహనతో రావాలి. వర్షాలప్పుడు దయచేసి టూరిస్టులు ఎవరు బయటికి రావద్దని కూడా కోరుతున్నాను.
గత సంవత్సరం సీతక్క ఈ ప్రజల కోసం ఏడ్చింది, అంటే మాకు సౌకర్యాలు కావాలని చెప్పని. ఇప్పుడు సీతక్క అధికారంలో ఉంది, ప్రజలకు ఏ రకంగా మీరు తెలియపరుస్తున్నారు? ప్రజలకు ఏం చెప్తున్నారు?
ప్రజలారా అదే చెప్తున్నా, జాగ్రత్తగా ఏ ఊర్లో ఎక్కడైతే ఈ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియా ఉన్నాయో అవన్నీ కూడా మేము ఐడెంటిఫై చేసినాం. అక్కడ మా అధికారులను పెట్టినాం, వాళ్ళ సూచనలు పాటించాలని తెలియజేస్తాం.
ములుగు జిల్లా వాజేడు వాజేడు ప్రాంతంలో సీతక్క పర్యటన చేపడుతుంది. ఈ రోజు ములుగు జిల్లాలో పర్యాటక ప్రాంతంలో చూసుకున్నట్లయితే ములుగు జిల్లా ఏటూరునాగారం, కొండాయి, తాడ్వాయి, మల్యాల వివిధ ప్రాంతాలలో మాత్రం సీతక్క పర్యటన చేపడుతుంది. ప్రజలందరూ గమనించాలి, పర్యాటక ప్రాంతం అయినప్పటికీ ప్రజలెవరు కూడా ఈ యొక్క పర్యాటక కేంద్రానికి రాకూడదు.
ప్రజలు ఎవరు కూడా పర్యాటక కేంద్రానికి రాకూడదు. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క వర్ష సూచనను చూసిన తర్వాతనే పర్యాటకులు పర్యాటక కేంద్రానికి రావాలి. ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడా ఈ వర్షానికి వాగులలో వంకలు పొంగి పొర్లుతున్నాయి కాబట్టి మత్స్యకారులే కావచ్చు, కాపర్ మే గొర్రెల కాపర్లే కావచ్చు, మరి రాష్ట్ర ప్రజలు ఎవరైనా కూడా ఇది గమనించాలి. ఈ యొక్క వరద వర్షం నాలుగైదు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి ప్రజలు ప్రత్యేకంగా అప్రమత్తంగా ఉండాలని ప్రజలకైతే ఒక సూచన చేసింది. అంతేకాకుండా ఈ రోజు ములుగు జిల్లా ములుగు జిల్లాలో గోవిందరావుపేట, తాడువాయి, ఏటూరు నాగారం, చెన్నబోయినపల్లి, ముల్లకట్ట బ్రిడ్జి, ఈ బ్రిడ్జి ఇవన్నీ ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే బోగాత జలపాతం కూడా ఇక్కడ పర్యవేక్షించడం జరిగింది. ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తుంది మంత్రి గారు, ఎవరు కూడా అత్యవసరమైతే తప్ప ఎవరు బయటికి రాకూడదు. అందరూ వర్షం వెలిసిన తర్వాతనే మీ యొక్క పనులను చూసుకోవాలి. అప్పటి వరకు ఎవరు బయటికి రావద్దని చెప్పి మన మధ్యలో మంత్రి సీతక్క అయితే తెలియపరిచారు.